ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ రమణ మహర్షియే నమః. అరుణాచలం అనంగానే అరుణాచల గిరి ప్రదక్షిణ గుర్తొస్తుంది. అరుణాచలేశ్వరుడు అంటే ఆ గిరియే అరుణాచలేశ్వరుడు. సాక్షాత్తు అగ్నిలింగమై అందరినీ ఆశీర్వదిస్తూ సకల పాపాలను కడిగేస్తూ సక మరి ఒక జన్మ ఉండదు అంటూ గిరి ప్రదక్షిణ చేయడం వలన స్వామివారి కరుణా కటాక్షం ఉంటుంది. సాక్షాత్తు అరుణాచలేశ్వరుడే ఆశీర్వదిస్తాడు. ఆరోగ్య సమస్య, డబ్బు సమస్య, ఉద్యోగ సమస్య, ఇంకా ఏ సమస్య ఉన్నా కూడా స్వామివారి గిరి ప్రదక్షిణ చేయడం వలన చాలా పుణ్యం వస్తుంది. అన్నీ కూడా నెరవేరుతాయి. మనం ఏవైతే మనస్ఫూర్తిగా కోరుకుంటామో అవి జరుగుతాయి. స్వామివారి కటాక్షం అలా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే నూట ఎనిమిది సార్లు గిరి ప్రదక్షిణ చేయడం వలన మరొక జన్మ ఉండదు అంటారు. అలాగే సకల పాపాలు నశించిపోతాయంటాడు. ఎందుకంటే సకల పాపహరుడు, నశింపజేసేవాడు ఎవరు అంటే అరుణాచలేశ్వరుడు. అందుకే గిరి ప్రదక్షిణ ఎవరైనా కూడా చేయొచ్చు. ఎక్కువ పౌర్ణమి రోజు నడుస్తూ ఉంటారు. ఎందుకంటే అమితమైన శక్తి ఉంటుంది. అలాగే ప్రతిరోజు నడవచ్చు. ఎందుకంటే గిరి ప్రదక్షిణ అంటేనే స్వామివారికి చాలా ఇష్టమట. గిరి ప్రదక్షిణ చేసి నడుస్తూ స్వామి దగ్గరికి వస్తే వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే మనసులో ఆలోచనలు అన్నీ కూడా ఆయనకి తెలియకుండా ఉంటుందా? ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకే ఆరోగ్యం ఏదైనా కూడా భగవంతుణ్ణి మనసా వాచ కర్మన నువ్వే తండ్రి ఉన్నావని గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకొని రండి, అంతా శుభం జరుగుతుంది. అలాగే ఈరోజు మన వీడియోలో గిరి ప్రదక్షిణ చేయడం వలన ఏమిటి, గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారు, ఇవన్నీ కూడా మనం వీడియోలో చెప్పుకుందాం. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదములు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. అరుణాచల దివ్య క్షేత్రముకు అత్యుత్తమ నివాళిగా చెప్పబడిన కార్యము గిరి ప్రదక్షిణ. అరుణగిరి ప్రదక్షిణతో సకల పాపములు నశించి అత్యమున శివలోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ పర్వతము సమస్త భోగములకు నిలయము. దీనిపై ఎన్నో గృహాలు ఉన్నాయి. వాటిలో ఎందరో మహాత్ములు నేటికీ తపస్సు చేసుకొనుచున్నారు. ఈ గిరి హిమాలయం కన్నా ప్రాచీనమైనది మరియు కైలాసం కన్నా మహత్తరమైనది. ఎందువలనగా కైలాసము శివుని నివాసము, అరుణాచలము సాక్షాత్తు శివుడే. ఎన్నో యుగములుగా అరుణాచలం ఎందరో ఉపాసకులకు తన వైపుకు ఆకర్షింపు చేసిన వారికి కృతార్థులను చేసినది. ఈ పర్వతము చుట్టూ ఇరవై ఐదు మైళ్ళ వరకు దీని దివ్య తేజస్సు పడును. ఆ ప్రాంతమంతటా ఎటువంటి దీక్ష నియమము లేవు. ఇంతటి సౌలభ్యం గల ఏకైక క్షేత్రము అరుణాచలం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదర్శంతి ప్రదక్షిణం పదే పదే అని స్కంద పురాణంలో వర్ణించినది. అరుణగిరి ప్రదక్షిణ గూర్చి జన్మాంతరము యందు చేసిన పాపములు కూడా గిరి ప్రదక్షిణ వలన నశించును. స్కంద పురాణములో గిరి ప్రదక్షిణ వైభవమును ఎంతో ఉన్నతముగా వర్ణన చేసినది. గిరి ప్రదక్షిణ చేసిన వారికి కోటి అశ్వమేధ యాగములు, కోటి వాజపేయ యాగములు, సమస్త తీర్థముల యందు స్థానములు చేసిన ఫలితము అనుగ్రహింపబడును. మొదటి అడుగుతో భూలోకములు, రెండవ అడుగుతో అంతరిక్షము, మూడవ అడుగుతో స్వర్గలోకము అనుగ్రహింపబడును. అంతేకాదు, మొదటి అడుగుతో మానసిక పాపములు, రెండవ అడుగుతో శారీరక పాపములు, మూడవ అడుగుతో వాచక పాపములు నశించును. మనం మాట్లాడడం వల్ల కూడా దోషాలు కూడా నశించిపోతాయి. ధ్యానమునందు కుదరని ఏకాగ్రత గిరి ప్రదక్షిణ వలన సంభవమగును. సకల దేవతల నవగ్రహములు, బ్రహ్మదేవుడు, శ్రీ మహావిష్ణువు కూడా సర్వకాలమునయందు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండెదరు. ఉత్తరాయణ పుణ్యకాల సమయముందు కనుమ పండుగ నాడు మరియు కార్తీక మాస కృత్తిక దీపోత్సవ మూడవ దినమున సాక్షాత్తు అరుణాచలేశ్వరుడే పార్వతీమాత మరియు తమ భూతగణ సహితంతో గిరి ప్రదక్షిణ చేస్తాడని ఈ ప్రదక్షిణ వైభవంగా వర్ణించుట ఎవరి తరము? దిక్పాలకులు మరియు నవగ్రహములు గిరి ప్రదక్షిణ చేసిన కారణమునే వారు వారి ఫలితములు వారి వారి స్థానములు పొందిరి. పార్వతీమాత కూడా గిరి ప్రదక్షిణ చేసిన కారణమునే పరమేశ్వరుని వామార్థ భాగమున పొంది పార్వతీ పరమేశ్వరులుగా అర్ధనారీశ్వరులు అయినారు. గిరి ప్రదక్షిణ చేయువారి పాదములు మోయుటకు దేవతలు రథముతో పోటీపడును. ప్రదక్షిణ చేయు సమయంలో ఎవరికైనను గాయమైన రక్తం స్రవించినచో దేవేంద్రుడు ధరించి ముందర పుష్పాల చేత ఆ రక్తంను తొడవబడును. మార్గమున రాళ్లు తగిలి శరీరమునకు క్లేశములు కలిగినచో సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి మాతే కుంకుమ లేపనం అలది వారి క్లేశముతో తొలగించును. భానువారము ప్రదక్షిణ చేయువారు సూర్యమండలంకు భేదన చేసి శివ సన్నిధి పొందెదరు. సోమవారము ప్రదక్షిణ చేసిన వాళ్ళు అజర్వాన్మత్వము కలిగియుందురు. మంగళవారం ప్రదక్షిణ సర్వ భౌమత్వమును ఒసగుదురు. బుధవారం ప్రదక్షిణ మహాపండిత్వము ప్రసాదించును. గురువారం ప్రదక్షిణ సర్వులు నమస్కరించడి లోక గురుత్వము కటాక్షించును. శుక్రవారం ప్రదక్షిణ చేయువారికి సకల సంపదలు కలుగును. అలాగే విష్ణు పాదము పొందుదురు. శనివారం ప్రదక్షిణ వాళ్ళను సమస్త గ్రహపీడలు తొలుగును. అదృశ్య రూపమున ప్రదక్షిణ చేయు దేవతలు గిరి ప్రదక్షిణ చేయువారి భక్తి శ్రద్ధలు సంతసించి అడగగానే వరములు అనుగ్రహించెదరు. పౌర్ణమి, అమావాస్య మరియు ఇతర పర్వదినములు యందు చేయు చేయు గిరి ప్రదక్షిణ విశేష ఫలితమును అనుగ్రహించును. చిత్ర వటోత్కరములే వృంద శిష్యం గురువ్యే నమః. గురుత్వం మౌనం వాక్యానం శిష్యోస్తి చిన్న సంశయ. వటవృక్షము నీడన ఆసీనుడై చిన్ముద్ర పట్టి మౌనమే వాగ్యానముగా ఉన్న యువకుడైన గురువు తన వద్దకు చేరి వృద్ధ శిష్యులు సంశయములు తీర్చుచుండెడి. ఆ స్వరూపమే శ్రీ గురి దక్షిణామూర్తి. పరమశివుని జ్ఞాన రూపమైనట్టి శ్రీ దక్షిణామూర్తిని వేదములు బహుదా ప్రతిష్ఠించబడను ప్రతిష్ఠించినవి. అటువంటి దివ్య స్వరూపములైన దక్షిణామూర్తియే వటవృక్షము నీడన ఆసీనులై ఉన్నారే. ఆ వృక్షము అరుణాచలంపైనే ఉన్నది. ఆ ఈ గిరి ఉత్తర దిక్కుగా ఉన్న ఉన్నత శిఖరంపై ఈ స్వామి ఆసీనుడై ఉన్నాడని పురాణ వచనం. ఈ స్వామికి అరుణగిరి యోగి అని పేరు కొల్ పేరుతో కొలిచెదరు. గిరి ప్రదక్షిణ చేసెడి వారు వారికి తెలియకుండానే ఈ స్వామికి కూడా ప్రదక్షిణం చేసెదరు. అందువలన అరుణాచలగిరి ప్రదక్షిణ మహత్తరమైన జ్ఞానము కూడా అనుగ్రహించును. అరుణగిరి ప్రదక్షిణముకు ప్రత్యేక సమయం అంటూ లేదు.
ఎప్పుడైనా ప్రదక్షిణ చేయవచ్చును. స్నానం చేసి శుభ్రమైన వస్త్రములు ధరించి భస్మధారణ గావించి శివనామస్మరణ చేస్తూ ప్రదక్షిణ చేయవలెను. ప్రదక్షిణ చేయు సమయమున త్వరపడి నడవక నిండు గర్భిణీ వలె నెమ్మదిగా అడుగులు వేయవలెను. దేవ, ఋషి, సిద్ధ, గంధర్వ, కిన్నెర, కింపురుష నవగ్రహ దిక్పాలకులు గణములన్నీ ప్రదక్షిణ మార్గం యొక్క కుడివైపు ప్రదక్షిణ చేయవలెను. కనుక వారి త్రోవకు అడ్డము రాని రీతిలో మార్గమునకు ఎడమవైపుగా ప్రదక్షిణ చేయవలెను. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజనా సుఖినో భవంతు.